దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ కూడా క్షేమంగా ఉన్నారా? మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామములో అందరికీ క్షేమము శుభములు కలుగునుగాక. మన దేవాతి దేవుని యొక్క మహాకృప చేత రెండు వేల ఇరవై ఐదు దేవుని యొక్క మహా దయని బట్టి మరి సంవత్సరము ఆరంభం నుంచి ఆఖరి వరకు దేవుడు మనల్ని కాపాడి మరి యొక్క రెండు వేల ఇరవై ఆరు ఒకటో మొదటి నెల మొదటి దినము మొదటి వారములో దేవుడు మనల్ని ప్రవేశింపచేసినందుకే దేవాతి దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. ఆయనకి ఏమి ఇచ్చినా ఆయన రుణం మనం తీర్చుకోలేం. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము అరవై ఐదవ అధ్యాయము పదకొండవ వచనం. సంవత్సరమును నీ దయాకిరీటము ధరింపచేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. దేవునికి మహిమ కలుగునుగాక. సంవత్సరం దేవుని దయ వలన మనము కాపాడబడ్డాం. అలా అనేక సంవత్సరాలు నీ జీవితంలో కాపాడబడుతున్నావు. దేవునికే మహిమ. ఎప్పుడైతే నీవు చెడుతనాన్ని విడిచిపెట్టి దేవుని యందు భయము, భక్తి, విశ్వాసాన్ని కలిగి జీవిస్తావో అప్పుడు నీ జీవితంలో నూతనమైనటువంటి ఆనందం, నూతనమైనటువంటి సంతోషం నీకు ప్రభు ఇస్తారు. ఆయన అంటున్నారు, నీకు నూతన హృదయం ఇస్తాను, క్రొత్త మనసు ఇస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ భయంకరమైనటువంటి దుర్దినాల్లో మనము సంవత్సరం అంతా కాపాడబడి మరొక నూతన సంవత్సరాన్ని దేవుడు మనకిచ్చినందుకే కోట్లాది స్తోత్రాలు. గత కాలంలో నీ జీవితంలో ఏదైనా కార్యాలు ఆగిపోయి ఉంటే ఖచ్చితంగా ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీ హృదయ వాంఛ తీరుస్తారు. ప్రియ సహోదరి సహోదర, ఎలాంటి పరిస్థితుల్లోనైనా దేవుడు నిన్ను విడిచే దేవుడు కాదు. వాగ్దానం చేశారు, నిన్ను విడువను ఎన్నడు ఎడబాయన. నిజంగా ఆయన కృప వల్ల మాత్రమే మనం ఈ రోజు వరకు క్షేమంగా సజీవంగా ఉన్నాము. ఆయనకి కోట్లాది స్తోత్రాలు. మనము, మన బిడ్డలు, మన కుటుంబాలు, మన దేశాలు, మన గ్రామాలు క్షేమంగా ఉన్నామంటే దేవుని కృప, నూతన దయ ఆశీర్వాదాలు, నూతన దయ కిరీటం దేవుడు మనకిచ్చారు. ఎంత గొప్ప దేవుడు, ఆయనకే మహిమ. నీ జీవితంలో వింత కార్యాలు ప్రభు చేయబోతున్నారు. నీ సమస్యలన్నీ తీర్చబోతున్నారు. నీకు నూతనమైనటువంటి ఆనందాన్ని ప్రభు ఇవ్వబోతున్నారు. కాబట్టి భయపడే పని లేదు, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాము. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, నువ్వు ఎంత గొప్ప దేవుడు ప్రభువా. ఇదిగో తండ్రి, రెండు వేల ఇరవై ఆరు ఒకటవ తారీఖు ఒకటవ నెల ప్రభువా, నీవు మాకు ఇచ్చినందుకై కోట్లాది స్తోత్రాలు. ఈ నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదాలు, నూతన దీవెనలు నీ బిడ్డలమైన మాకు అందరికీ దయచే ప్రభువా. సర్వ ప్రజల్ని చల్లగా కాపాడండి నైనా. నీ కాపుదల భద్రత ప్రతి ఒక్కరికి దయచే. నిజంగా నీవు మమ్మల్ని పోషించినందుకే స్తోత్రాలు. నీ నామం గొప్ప చేసుకొని విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను దాసులను కాపాడి మీ నామం గొప్ప చేసుకుని ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకుంటారని శక్తి గలేసైనా నడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.